రాష్ట్రంలో పెద్ద పేరు ప్రఖ్యాతులు పొందిన shopping mall CMR shopping mall గోపాలపట్నంలో ఆదివారం పునః ప్రారంభించారు. ఈ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ప్రముఖ సినీ హీరోయిన్ సంయుక్త మీనన్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు ప్రత్యేకతలు ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్ను నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఎంతో నాణ్యతతో తయారు చేసిన వస్త్రాలు సరసమైన ధరలకు, బంగారు ఆభరణాలతో పాటు అనేక కొత్త కొత్త డిజైనర్తో ప్రజలకు అందుబాటులో ఉన్న సిఎంఆర్ షాపింగ్ మాల్లో ప్రజలు కొనుగోలు చేయాలని రెండు రాష్ట్రాల ప్రజలను కోరుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత మావూరి వెంకటరమణ, స్థానిక ఎమ్మెల్యే గణబాబు తనయుడు మౌర్యాసింహ, సిఎంఆర్ ఇన్ఛార్జ్ మాడా, పలువురు షాపింగ్ మాల్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఇవాళ సిఎంఆర్ గోపాలపట్నం ఓపెన్ 15 సంవత్సరాలు అయింది. ఇది రెనోవేషన్ చేసాం. మన ఈరపన్న సురేష్ గారు, అలాగే రాజు గారు, గణబాబు గారు వాళ్ళ అబ్బాయి మన సంయుక్త మీనన్ గారు అందరూ వచ్చారు. ఏంటంటే ఇది 15 సంవత్సరాల తర్వాత ఇది కొద్దిగా గోల్డ్ షాప్ గోపాలపట్నంలో మేము వేరే పెట్టాము. ఇదంతా రెనోవేషన్ చేసాం. ఇక్కడ మనకి 2 డబుల్ పార్కింగ్ ఉన్నది. గోపాలపట్నంలో 15 సంవత్సరాల కింద ఇంత ఆలోచించి కన్స్ట్రక్ట్ చేసిన సురేష్ గారు అలాగే మన రాజు గారు ఏంటంటే డబుల్ పార్కింగు, అలాగే విశాలమైన బిల్డింగు అంతా వైడ్గా చేసాం. కానీ ఇక్కడ గోల్డ్ బాగా మనకి కన్జెస్ట్ అయిపోవడం వల్ల మేము గోల్డ్ షాప్ సపరేట్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా రెనోవేషన్ చేసాం షోరూమ్ అంతా. ఇప్పుడు విశాలమైన పార్కింగ్, అలాగే షోరూమ్, అలాగే range of item పెట్టడం జరిగింది. దానికి ఇప్పుడు మా సురేష్ గారు, అలాగే గణబాబు గారి అబ్బాయి రాజు గారు సమేత మేము అంతా కలిసి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
సిఎంఆర్ క్లోతింగ్ షాపింగ్ మాల్ ఈరోజు రెండవసారి రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ప్రజలందరికీ అందుబాటులోని సరసమైన ధరలకి ఒక వైడ్ వెరైటీతో మళ్ళీ తీసుకొస్తున్నారు. వెంకట్రామ్ గారు ఏదైతే తీసుకొచ్చారో ఈ మాల్ ఒకప్పుడు 15 ఏళ్ళ ముందు ఒక ట్రెండ్ సెట్టర్గా ఈ ప్రాంతంలోని షాపింగ్ మాల్స్కి ఆద్యం పోసింది. అదేవిధంగా ఇప్పుడు ఈ కొత్త ట్రెండ్ ఏదైతే ఇప్పుడు మళ్ళీ రెనోవేట్ చేసి మళ్ళీ ఒక కొత్త మార్కెట్ని క్రియేట్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోని ఒక మంచి వెరైటీని తీసుకొస్తారని, ఈ షాపింగ్ మాల్ కూడా దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తాం.
నమస్కారం. ఈరోజు గోపాలపట్నంలో సిఎంఆర్ బ్రాండ్ ఇంకొక రీలాంచ్ నా చేతిలోనే జరిగింది. చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే సిఎంఆర్ అంటే ఒక ప్రజలకి చాలా ఫేవరెట్ బ్రాండ్ అన్నమాట. ఎందుకంటే they get all అన్ని వెరైటీస్లు, అన్ని రకాల డిజైన్స్ అవన్నీ ఉన్నాయి ఈ షాప్లోనే. అండ్ సార్ చెప్పినట్టు మన గోల్డ్ బ్రాండ్ గోల్డ్ సెపరేట్గా పెట్టి ఇప్పుడు కొత్తగా ఫోర్ ఎన్ని ఫ్లోర్స్,
సెపరేట్ 5 ఫ్లోర్.
5 ఫ్లోర్స్లో ఇప్పుడు జస్ట్ క్లోతింగ్ స్టోర్. సో ఇప్పుడు మంచి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చేసి గోపాలపట్నంలో ఉన్న జనాలందరూ ఇక్కడే సిఎంఆర్లోనే షాపింగ్ చేయండి. Thank you so much.
చూసుకో, కొంచెం చూసుకో వెనకాల. ఒకసారి మేడం మొక్కల్ని అన్న మీరు కూడా రండి ఫండ్ అన్న, మీరిద్దరే
మేడం ఏదైనా చూడండి మేడం ఒకసారి.
చూడండి సార్, ఐటమ్ చూడండి.
అది తీసుకుంటా.
చూడండి.
సో మన చైర్మన్ గారు మామూలు వెంకటరమణ గారికి కూడా ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. Thank you so much అండి. అండ్ ఎస్, సంయుక్త మీనన్ గారికి
నచ్చావులే నచ్చావులే నీకంటే వేషాలు చూసాకే.
స్కూల్కి వెళ్ళలేదా? గారికి, బాలాజీ గారికి స్పెషల్ thanks చెప్తున్నాము. Thank you so much. నాకైతే గోపాలపట్నం చాలా నచ్చింది. I love you all. సరే, వెళ్ళి బాగా చదవండి. Okay, I wish you all the best and good future. Okay, bye. Love you, love you, love you, love you so much. Thank you, thank you, thank you, thank you.
Trending super selection collections తో.